సజీవ వాక్యం దినదినం అనుదినం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధిని పొందుదువు. యోబు 8:7 ఈ వాక్య భాగాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యోబు అంతటి ధనవంతుడు, యోబంతటి నీతిమంతుడు, భక్తిపరుడు భూమి మీద మరొకడు లేడని దేవుని చేతనే సాక్ష్యం పొందిన అనుభవం కలిగిన వాడు యోబు. అదే సమయంలో సాతాను చేత పరీక్షించబడి శోధించబడుతూ ఉన్నప్పుడు తనకు కలిగిన సమస్తాన్ని ఒకే రోజున కోల్పోయిన అనుభవాన్ని మనం చూస్తాం. అలాగే అతనికి బాధాకరమైన శారీరక రోగం కలిగించటం మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాం. ఆ సమయంలో అతని బాధల మధ్య యోబుకు ఓదార్పును ఇవ్వటానికి, పరామర్శించటానికి తన స్నేహితులు ఆయనను సందర్శించారు. వారి సంభాషణ ప్రారంభంలో ఆదరణ కలిగించిన రాను రాను యోబు తాను చేసిన పాపముల వలన మాత్రమే ఈ వ్యాధిని, ఈ కష్టాలను అనుభవిస్తున్నాడని యోబు మీద ప్రతికూల మాటలను సంధిస్తూ వచ్చారు. ఈ సందర్భంలో యోబు స్నేహితుడైన బిల్దదు ఈ మాటలను మాట్లాడటం మనం చూస్తాం. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుతావు అని నిరీక్షణతో కూడిన మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. ఇది యోబులో నూతన ఉజ్జీవాన్ని, నిరీక్షణను పుట్టించేటువంటి అద్భుతమైన మాటలుగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, తన క్షేమకరమైన భవిష్యత్తు కోసం దేవుని మీద మరింత ఆధారపడమని ఈ మాటలు యోబును మరింతగా ప్రోత్సహిస్తూ ఉన్నాయి. ఇవి కేవలం యోబుకు మాత్రమే కాదు, దేవుని యందు విశ్వసించి ఆత్మీయ జీవితాలను కొనసాగించే ప్రతి ఒక్కరూ వారి ప్రతికూల పరిస్థితి ఎందుచేత అనుభవిస్తున్నారో తెలిసినా తెలియకపోయినా, అర్థమైనా వారికి అర్థం కాకపోయినా దేవుని మీద ఆధారపడటం అనేది ఎంతటి అద్భుతమైన మార్పును తీసుకొని వస్తుందో ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అవును, నేడు మనం అనుభవిస్తున్న ప్రతికూల పరిస్థితుల మూలంగా మన స్థాయి చాలా దిగువ స్థితిని ఉన్నప్పటికీ మనం నమ్ముకున్న దేవుడు మన స్థితిని మహా అభివృద్ధికరమైన అనుభవాల గుండా నడిపించగలడని జ్ఞాపకం చేసుకోవాలి. యోసేపును మనం ఈ అనుభవంలో తప్పక జ్ఞాపకం చేసుకోవచ్చు.
తన స్థితిగతులు తన ప్రమేయం లేకుండా అగాధపు అనుభవాలకు తీసుకొని వెళ్ళిపోతున్నా కూడా దేవుని మీద తాను ఉంచిన నమ్మకం, విశ్వాసం తనను బానిసగా వెళ్ళిన ఐగుప్తుకు ప్రధానిని చేయగలిగింది. రోమా 8:28 ప్రకారం దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వ్రాయబడిన ఈ మాటలు మనకు అధికమైన ప్రోత్సాహాన్ని కలిగిస్తున్నాయి. కనుక దేవుడు మన స్థితిని తప్పక వృద్ధిపరుస్తాడు అని ఆయన యందు అపారమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని కొనసాగిస్తూ జీవిద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ప్రారంభ దినాల్లో మా స్థితిగతులు ప్రభా కొద్దిగా ఉన్నప్పటికీ నీ మీద మేము పెట్టుకున్న నమ్మకము, విశ్వాసాన్ని బట్టి మమ్మల్ని అభివృద్ధి పరిచే దేవుడవని, మాకు అభివృద్ధిని ఇచ్చే దేవుడు అని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరి స్థితిగతులలో అద్భుతమైన మహాభివృద్ధిని కలుగజేస్తూ ఉన్నందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.